హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు మన ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో వైటీ అపార్ట్మెంట్ ఉంది కదండి, అక్కడ మహిళలకి, చెంచు సోదరులకి, అక్క చెల్లెమ్మలకు వచ్చేసి అక్కడ ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తున్నారండి. మీరు అందుబాటులో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ట్రైనింగ్కి వెళ్ళి అక్కడ హాస్టల్ వసతి ఉన్నది ఉండటానికి, అక్కడే ఫుడ్ పెడతారు, ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తారు అండ్ మిషన్ ఫ్రీగా ఇస్తారండి. మీ కుటుంబ ఆదాయాన్ని పెంచుకోవడానికి మంచి అవకాశం అండి ఇది, సద్వినియోగపరచుకుంటారని నాకు తెలిసిన విషయాన్ని మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు బయట మిషన్ నేర్చుకోవాలంటే ఎంత కాస్ట్ ఉందో ప్రతి ఒక్కరికి తెలుసండి. అక్కడ ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తున్నారు, ఫ్రీగా ఫుడ్ పెడుతున్నారు, ఫ్రీగా మిషను ఇస్తున్నారు. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోండి. అలాగే డ్రైవింగ్ కూడా నేర్పిస్తున్నారండి అబ్బాయిలకు వచ్చేసి. డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే మనం ట్రాఫిక్లో ఉన్నప్పుడు ఎంత ఇబ్బంది పడుతామో తెలుసు కదా. అలాంటిది గవర్నమెంట్ తరపున డ్రైవింగ్ నేర్పించి సర్టిఫికేట్, అది మీకు డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఇస్తారు. ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఎర్రగొండపాలెంలో నేర్పిస్తున్నారండి. చుట్టుపక్కల ఉన్న మన చెంచు సోదరులు నేర్చుకోవాలని, ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? Hi friends, hi Haritha, hi Shravya, hi Anjireddy గారు, నమస్తే. Welcome to live అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? భోజనం చేశారా? అక్కో పిన్ను అడగాల తల్లి. Hi friends, welcome to live అండి. ఎలా ఉన్నారు friends? Like then thank you, thank you, thank you. తిన్నారా? తిన్నా తిన్నారా అభి గారు? తిన్నారా? భోజనం చేశారా? తిన్నారా శ్రావ్య? ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీకు తప్పకుండా నేను అక్కడ ఉన్న విషయాలు మొత్తం చెప్తాను. కంప్యూటర్ కంప్యూటర్ కూడా నేర్ నేర్పిస్తున్నారండి. ట్రైనింగ్ కూడా త్వరలో ఇవ్వబోతున్నారు బ్యాచ్ కింద రెడీ అవుతే. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి టైలరింగ్ అండ్ డ్రైవింగ్ నేర్పిస్తున్నారండి. మీకు ఇంకా కంప్యూటర్ కూడా అందుబాటులో ఉన్న వాళ్ళు నేర్పి కంప్యూటర్ కూడా నేర్పించాలంటున్నారు అక్కడ. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేర్చుకోండి. నేను బస్సులో ఉన్న ఫుల్ ఆడ ఆడవాళ్ళు ఇంత గ్యాప్ కూడా లేదు. సూపర్గా చెప్పావు. అవునా? Thank you మా. ఏం చేస్తున్నావు అక్క? అంజి గారు హాయ్ అంటున్నారు. మన శ్రావ్య సబ్ చేసుకోండి మీరిద్దరు. అంజి బస్సులో ఉన్నాడంటమ్మా, వినిపించదు అభి గారికి. మీ నువ్వు నువ్వు కామెంట్ చేయమ్మా. ఫ్రెండ్స్ don't hide అంటున్నారు శ్రావ్య తల్లి. ఫ్రెండ్స్ ఎవరికైనా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ చెంచు సోదరులు ఉన్న సోదరు బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఉన్నా కానీ అక్కడ చెప్పండి, వాళ్ళకి ఉపయోగించుకుంటారండి. ఫుడ్ క్వాలిటీ ఫుడ్ పెడుతున్నారు, బ్రహ్మాండంగా పెడుతున్నారు, ట్రైనింగ్ సూపర్గా ఇస్తున్నారు అండ్ మిషన్ కూడా క్వాలిటీ మిషన్ ఇస్తున్నారు. సూపర్ సూపర్గా చెప్తున్నా నేను, మంచి అవకాశము ఉపయోగించుకోండి ఫ్రెండ్స్. చుట్టుపక్కల ఉన్న మీరు ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఓకే అక్క, First like, second comment, third subscriber. అనవసరంగా ఎక్స్ప్రెస్ ఎక్క డీలక్స్ ఎక్కితే పోయేది అంతే కదా. హాయ్ సిసు, hi Kavitha sister, good evening. వైపాలెంలో ఎక్కడక్క? వైటీసీలో అమ్మా. వైటీసీ మన ఊరి టోల్గేట్ దగ్గర ఉంది కదా, బిల్డింగ్ పెద్దది, అపార్ట్మెంట్లో నేర్పిస్తున్నారు. అక్క అంజీ గారు ఛానల్ ఎప్పుడో సబ్ చే చేశాను. ఓకే అమ్మా. హాయ్ అభి గారు, లంచ్ చేశారా అంటున్నారు. అశోక్ గారు హాయ్. అశోక్ గారు తన పేరు హరితమ్మ, మా కోడలే. Hi friends, don't hide guys, welcome to Sreelakshmi Designer and Agriculture అండి. హైడ్ కావద్దు గాయస్. ఈ అవకాశాన్ని మీ మీ అందుబాటులో ఉన్న వాళ్ళు ఎవరికైనా చెప్పండి ఫ్రెండ్స్. అక్కడ సూపర్గా నేర్పిస్తుంది. బాయ్, గోల గోల ఎక్కువైంది. ఓకే ఓకే అభి గారు, ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి ఫ్రెండ్స్. మంచిగా క్వాలిటీగా మిషన్ ఇస్తున్నారు, క్వాలిటీగా నేర్పిస్తున్నారు, క్వాలిటీ ఫుడ్ ఉంది. మీరు ఏమీ కొనుక్కొచ్చుకోవాల్సిన పని లేదు. ప్రతి ఒక్క మెటీరియల్ కూడా అక్కడ మీకు అందజేస్తున్నారు ఫ్రెండ్స్. ఎవ్వరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మంచి అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు, ఓకేనా? సరే చేస్తా ఆగు అక్క. ఓకే ఓకే మా మాకు కూడా ఇస్తారా? అది ఓన్లీ చెంచు సోదరులకేనండి అభి గారు, వేరే వాళ్ళకి ఇవ్వరు. చెంచు సోదరులకే ఇస్తారు ట్రైనింగ్ అక్కడ. అండ్ జెంట్స్కి కానీ లేడీస్కి కానీ ఎవరు బ్యాచ్ ఉంటే వాళ్ళు. ప్రజెంట్ టైలరింగ్ అండ్ డ్రైవింగ్ జరుగుతుంది అక్కడ. డ్రైవింగ్ లైసెన్సు లేక ఎంత ఇబ్బంది పడుతున్నారు తెలుసు కదా. ఇంటి దగ్గర పిల్లలు కొంచెం అటు ఇటుగా నేర్చుకొని ట్రాఫిక్కి వెళ్ళిన ఏదైనా ప్రమాదం జరిగిన వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలియక ఎంతోమంది ఇబ్బంది పడుతూ చూస్తున్నాం కదా, యాక్సిడెంట్లు ఎన్ని జరుగుతున్నాయో. అలాంటప్పుడు మనం ఒక గురువు, దేనికైనా గురువు అనేది ముఖ్యం అంటారు కదా. మన పురాణాల నుంచి కూడా గురువు దగ్గర నేర్చుకున్న విద్య మంచిది అంటారు. ఒక వ్యక్తి దగ్గర గురువు దగ్గర నేర్చుకున్న విద్య రూల్స్ ప్రకారం పోతారు, ఎలా పోవాలి, ఎలా ఉండాలి, ఎలా పాటించాలి అన్న విషయాలన్నీ కూడా తెలుస్తాయి అన్నమాట. అక్కడ డ్రైవింగ్ ఇచ్చేటప్పుడు అక్కడ వచ్చిన కోచ్ కూడా తన విధానం మొత్తం కూడా ఎలా ఉండాలి, ఎలా డ్రైవింగ్ చేయాలి అనే విధానాలతో నేర్పిస్తారు. కాబట్టి ఈ యాక్సిడెంట్లు కూడా అలాంటివి జరగకుండా ఉండాలని చెప్పేసి గవర్నమెంట్ ముందు జాగ్ర ముందు జాగ్రత్తగా ఇలాంటి ట్రైనింగ్ సెంటర్లు ఏర్పాటు చేశారు. వెనుకబడిన కులాలకు వాళ్ళకు చేయూత అందించాలని, వాళ్ళు ఉపయోగించుకోవాలని చెప్పేసి చాలా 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 మంచి అవకాశాన్ని ఇస్తున్నారండి. మన ఎర్రగొండపాలెం వైటీసీలో వచ్చేసి సోదరి సోదరులు మనలందరూ కూడా ఉపయోగించుకొని ఫ్రీ ట్రైనింగ్ చేసుకోండి. మీకు సర్టిఫికేట్తో సహా ఇస్తున్నారు. మీరు సర్టిఫికేట్ మీరు నేర్చుకుంటే మీరు గ్రూప్గా ఒక ఫైవ్ మెంబర్స్ కానీ ఒక టెన్ మెంబర్స్ కానీ టూ మెంబర్స్తో స్టార్ట్ చేసుకున్నా కానీ కనీసం మీరు అక్కడ గవర్నమెంట్ పిఎంజీబీ కింద మనం పెద్ద మొత్తంలో లోన్ తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. పిఎంఎఫ్ఎంఈ కింద మన ఫుడ్ ప్రోడక్ట్కి సంబంధించిన ఐటమ్స్ అనమాట అవి. అది వేరే పిఎంజీపీ కింద వచ్చేసి మీరు పెట్టుకోవచ్చు. లోన్స్ కూడా ఇస్తారు, ఐదు లక్షల నుంచి పది లక్షలు అండ్ మీ ప్రోడక్ట్ని బట్టి కూడా ఇస్తున్నారు. ఇలా ఒక గ్రూప్గా తయారయ్యి మంచిగా ఒక రూమ్ తీసుకొని మిషన్స్ పెట్టుకొని మీ మెటీరియల్కు మీరు క్వాలిటీగా మెటీరియల్ యూజ్ చేస్తుంటే దాన్ని సేల్స్ చేసే అవకాశం కూడా గవర్నమెంట్ కల్పిస్తున్నారు. మీరు జాగ్రత్తగా ఉపయోగించుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు. ఈరోజు మనం డబ్బులు పెట్టి బయట నేర్చుకోవాలంటే పదివేల రూపాయలు పెట్టి నేర్చుకోవాలా? అదే అవకాశాన్ని ఇక్కడ ఫ్రీగా ఫుడ్ పెట్టి ఫ్రీ ట్రైనింగ్ ఇస్తూ మంచి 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 ట్రైనర్స్తో మీకు మంచి క్వాలిటీతో నేర్పిస్తున్నారండి. ఇబ్బంది లేకుండా ఉపయోగించుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. నా రిక్వెస్ట్ ఇది. అందుబాటులో ఉన్న నేర్ ఉపయోగించుకోండి. ఎందుకంటే నేర్పించే వాళ్ళు లేక బయట డబ్బులు పెట్టలేక ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటప్పుడు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి ఫ్రెండ్స్. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెంచు సోదరులకు చెప్పండి. డ్రైవింగ్ అండ్ టైలరింగ్ నేర్పిస్తున్నారు. కంప్యూటర్ కూడా నెక్స్ట్ బ్యాచ్ తీసుకోబోతున్నారు. కంప్యూటర్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నా కానీ అక్కడికి వెళ్ళండి, మొత్తం డీటెయిల్స్ చెప్తారు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కామెంట్ పెట్టండి, నేను విషయం చెప్తానండి. ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, రావమ్మ ఏం తిన్నావు ఈరోజు? ఏంటి స్పెషల్? ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు మా? Hi all friends, don't hide guys. Welcome to Sreelakshmi Designer and Agriculture అండి. హైడ్ కావద్దు గాయస్, కామెంట్ చేయండి. సపోర్టింగ్ కామెంట్స్ పెట్టుకుంటూ పోతున్నావా? మాట్లాడవా నాతో? మాట్లాడమ్మా, కొంచెం మాట్లాడు మాట్లాడు. ఏమన్నా డౌట్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. మిషన్ కంపల్సరీ ఇస్తారని మిషన్ ఇవ్వరు అనుకుంటారేమో, క్వాలిటీ మిషన్ ఇస్తున్నారు అక్కడ. ఎటువంటి ప్రాబ్లము లేదు, సర్టిఫికేట్తో సహా ఇస్తున్నారు. మనం గుర్తింపుతో, గవర్నమెంట్ గుర్తింపుతో మనం అక్కడ ట్రైనింగ్ తీసుకుంటున్నట్టుగా సర్టిఫికేట్తో సహా ఇస్తున్నారు. కంపల్సరీగా ఫాలో కాండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈవో సార్ కానీ అక్కడ ఉన్న అక్కడ మెయింటెనెన్స్ చైర్మన్ సార్ కానీ చాలా చాలా బాగా క్వాలిటీగా ఇవ్వాలి. ఇక్కడ ఎవరికి ఇబ్బంది రాకూడదు. ఇక్కడ అక్క చెల్లెమ్మలకి మంచి ఉపా ఉపాధి కల్పించాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బ్రతకాలి అని చెప్పే ఉద్దేశంతో మంచిగా నేర్పిస్తున్నారండి. హాయ్ సత్య గారు, గుడ్ ఈవినింగ్, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఎలా ఉన్నారు? చిక్కుడుకాయ కర్రీనా? నువ్వు ఏం తిన్నావు? నేను టమోటా కర్రీమా. హాయ్ ఆల్ ఫ్రెండ్స్, పెరుగు tomato curry. Hi all friends, don't hide guys. Welcome to Sreelakshmi Designer and Agriculture అండి. హైడ్ కావద్దు గాయస్, కామెంట్ చేయండి, లైక్ చేయండి friends. Don't hide guys. Driving boys కాక ఇచ్చేది, బాయ్స్కి డ్రైవింగ్ ఇస్తున్నారు. ఇక్కడ ప్రజెంట్ జరుగుతుంది, అయిపోయి వచ్చింది. డ్రైవింగ్ ఒక బ్యాచ్ అయిపోయింది. బాయ్స్కి డ్రైవింగ్ ఇస్తున్నారు, లేడీస్కి వచ్చేసి టైలరింగ్ ఇస్తున్నారు మా. అసిస్టెంట్ ఫ్యాషన్ డిజైనింగ్ అంటారు అక్కడ నేర్పించేదంటే. షార్ట్ కట్లో మనకి ఇంట్లో కుట్టుకోవడానికి మోడలింగ్ షార్ట్గా నేర్పిస్తారు అక్కడ. సిక్స్టీ అరవై రోజులు ట్రైనింగ్ వచ్చేసి బాగుంటుంది ఫ్రెండ్స్. Don't hide guys.
First like, second comment, third like. Hi all friends, don't fight guys. ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళకు ఉంటే చెప్పండి, ఓకేనా? ఎక్కడైనా కానీ లోకల్ అని ఏం లేదు, ఎక్కడైనా కానీ మన రాష్ట్రంలో వాళ్ళు కానీ ఎక్కడి నుంచి వచ్చినా కానీ నేర్చుకోవచ్చు. అక్కడ ఉండటానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. ఫుడ్ కూడా పెడతారు, ఫ్రీ ట్రైనింగ్ అనమాట అక్కడ వచ్చేసి. లైక్ చేయండి ఫ్రెండ్స్ అంటున్నారు శ్రావ్య గారు. Hi all friends, don't fight guys. ఏమైనా డౌట్ ఉంటే చెప్పండి, అడగండి ఫ్రెండ్స్, చెప్తాను. ఇంకా వెయిట్, మళ్ళీ వస్తాను. ఓకే మా. గతంలో మిషన్లు ఇవ్వలేదని అపోహ ఉంటుందేమో. గతంలో సార్ వేరు, ఇప్పుడు సార్ వేరు. అప్పుడు కొంచెం బిల్లులు రాలేదని కొంచెం ప్రాబ్లమ్స్ ఇవ్వలేదు తను. ఇప్పుడున్న సార్ వచ్చేసి ఖచ్చితంగా మిషన్లు ఇస్తున్నారు. మీకు మంచి ట్రైనింగ్, మీకు ఏ లోటుపాటు లేకుండా చూసుకుంటున్నారు. ఇక్కడ ట్రైనర్స్ కూడా చాలా మంచిగా నేర్పిస్తున్నారు. ఉపయోగించుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? మరీ మరీ రిక్వెస్ట్గా చెప్తున్నాను, ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని. హాయ్ లోకి, నమస్తే. అమ్మ బుజ్జి తల్లి నమస్తే. నమస్తే అంటే నమస్తే. బుజ్జి తల్లి మళ్ళీ వస్తానని పోయింది లోకి. హాయ్ బ్రదర్, విఎన్ రావు బ్రదర్ నమస్తే అండి. గుడ్ గుడ్ ఆఫ్టర్నూన్. భోజనం చేశారా? ఎలా ఉన్నారు? Thank you thank you brother. ఎలా ఉన్నారు బ్రదర్? ఇప్పుడు నాదే. ఓకే ఓకే లోకి, నా కామెంట్స్ షో కాలేదు. ఓకే, ఏంటి స్పెషల్ శ్రీలత గారు? రావు అన్న హాయ్, గుడ్ గుడ్ ఆఫ్టర్నూన్. మన స్పెషల్ భోజనమా అన్న? టమోటా కర్రీ అన్న. హాయ్ లోకి తమ్ముడు అంటున్నారు విఎన్ రావు బ్రదర్ గారు. బుజ్జి తల్లి ఉన్నావా?
Hi all friends, don't hide guys. Rahu అన్న టీ తాగారా అంటున్నారు లోకి. ఇంకా తాగలేదు తమ్ముడు. సిస్టర్ మీరు టీ తాగారా? నేను టీ తాగను కా లోకి గారు. అమ్మ సరే అన్న అంటున్నారు. హాయ్ శేఖర్ గారు, నమస్తే, గుడ్ ఈవినింగ్, ఎలా ఉన్నారు? గుడ్ ఆఫ్టర్నూన్ శ్రీలత గారు, భోజనం చేశారా? చేశానండి, మీరు చేశారా? ఎలా ఉన్నారు? ఏంటి ఈరోజు స్పెషల్? జ్యోతి గారు ఎలా ఉన్నారు? శేఖర్ గారు? లోకేష్ గుడ్ గుడ్ ఆఫ్టర్నూన్ అంటున్నారు శేఖర్ గారు. తిన్నావా? మీరు తిన్నారా అంటున్నారు. లోకేష్ బ్రో తినేశాను ఇప్పుడే అంటున్నారు. Hi all friends, don't hide guys. ఇప్పుడు మనం పొడవు వెడల్పులు ఒక బాక్స్ లాగా చేసేసుకొని ఫ్రెండ్స్, మనం నెక్ వెడ ఇక్కడ నెక్ ఎంత ఉంది వీపు బాగానే చూసుకోవాలి. నేను ఫైవ్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. Neck width nine and half పెడుతున్నాను ఫ్రెండ్స్. కింద నెక్ వెడల్పు వచ్చేసి త్రీ పెడుతున్నా. పైన షోల్డర్ దగ్గర ఐదున్నర, నెక్ వచ్చేసి రెండున్నర పెడుతున్నాను. ఆర్మ్ హోల్ సిక్స్ పెడుతున్నాను ఫ్రెండ్స్.
All friends good afternoon. నా కామెంట్స్ గోవింద గోవింద. చదువుతా చదువుతలే ఇంకా చదువుతున్నా లోకి. హాయ్ తిన్నావా, మీరు తిన్నారా అంటున్నారు. చదివాను లోకేష్ బ్రో, తినేశాను ఇప్పుడే. లోకేష్ గారు అన్నారు కదా సిస్టర్, నేను పోతున్నాను అంటున్నారు. అయ్యో ఈ అలవాటు కదా అలా. జ్యోతి గారు బాగానే ఉన్నారండి. సరే రాజా బ్రో, ఏం తిన్నారు అంటున్నారు. అలా అలవాటు అయిపోయిందిలే లోకి, పిలిచి వేగం వచ్చినంత పిలవలేం కదా. ఫస్ట్ లైక్ చేయండి, నెక్స్ట్ కామెంటు అంటున్నారు. నా కామెంట్స్ గోవిందా అంటున్నారు Loki brother. All friends good afternoon అంటున్నారు. గుడ్ ఆఫ్టర్నూన్ వరక్క అంటున్నారు. Don't hide friends. Hi all Raj అంటే హాయ్ అంటున్నారు రాజా. హాయ్ ఆల్ అంటున్నారు వరక్క. శ్రీలతక్క నా లైవ్కి రాలేదు ఎందుకు, ఎప్పుడు పెట్టావు రాజా? వరాలు గుడ్ గుడ్ ఆఫ్టర్నూన్ అంటున్నారు. వరాలు వరాలు గారు వర గారు గుడ్ ఆఫ్టర్నూన్ అంటున్నారు. Good afternoon Rajasekhar Reddy. Raja Raju bro hi good afternoon. Rajasekhar Reddy good afternoon అంటున్నారు. వరక్క ఇక్కడ మన ఏరియాలో గిన ఏమన్నా చెంచు సోదరులు గిన ఉంటే ఫ్రీ ట్రై ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తున్నారు అక్క. ఎర్రగొండపాలెంలో వచ్చేసి వైటీసీలో ఫ్రీ డ్రైవింగ్ ఇస్తున్నారు, ఫ్రీ కంప్యూటర్ కూడా నేర్పించబోతున్నారు. ఎవరన్నా మనకు అందుబాటులో ఉండి ఉంటే ఉపయోగించుకుంటారని చెప్పండి అక్క మీ విలేజ్లో కల్లి. తిన్నానక్క, తిన్నా తిని లైవ్ పెట్టానన్నమాట. విషయం చెప్దామని చెప్పేసి నిన్న ఓపిక లేక నిన్న వచ్చేసరికి లేట్ అయింది. Don't hide friends, ఎవరైనా ఉపయోగించుకుంటారని చెప్పేసి ఫ్రీగా నేర్పిస్తున్నారు. మంచి క్వాలిటీ ఫుడ్ పెడుతున్నారు. అక్కడ ఉండటానికి కూడా అవకాశం ఉందక్క. ఫ్రీ మిషన్ ట్రైనింగ్ అయిపోయాక వచ్చేసి ఫ్రీగా మిషన్ ఇస్తారు, వాళ్ళకి సర్టిఫికేట్ కూడా ఇస్తారు. First you like share and అంటున్నారు. Hi friends, welcome to Sreelakshmi designer and agriculture అండి. హైడ్ కాదు గాయస్, కామెంట్ చేయండి. డ్రైవింగ్ అయితే నేను వస్తా బాగుండు. అక్కడ మనకి ఇవ్వరక్క, ఓన్లీ ఎస్టు ఎస్టు సోదరులకే ఇస్తారు అక్కడ. చెంచు చెంచు వాళ్ళకి ఇస్తారనమాట. నేను హైదరాబాద్లో ఉంటిని, మనకి ఇవ్వరు. వాళ్ళు బయటికి రావాలంటే కొంచెం భయంగా ఉంటుంది కదా అని గవర్నమెంట్ ఇలాంటి అవకాశాలను కల్పించి వాళ్ళకు ఫ్రీగా ట్రైనింగ్లు ఇవ్వటము, ఎలా ఉండాలి అని చెప్పడము, వ్యాపారవేత్తగా ఎలా మెలగాలని చెప్పడము, వాళ్ళకి ట్రైనింగ్లు ఇస్తున్నారు అక్క.
First you like channel, next comment, share and friends అంటున్నారు. Hi all friends, don't hide guys. శ్రావ్యది జ్యోతక్కది కామె సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇన్ని రోజుల నుంచి ఇద్దరు లైవ్కి వస్తున్నారు, జ్యోతక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు. శ్రావ్య శ్రావ్య ఛానల్ కూడా చేసుకున్నట్టుంది జ్యోతి అక్క. అమ్మ ఇట్లా కూడా ఉన్నారా? మనోళ్ళే మనోళ్ళు సబ్ చేసుకోకుండా ఉన్నారు. ఇంకా రాజశేఖర్ రెడ్డి ఉన్నావా అంటున్నారు. రాజశేఖర్ రెడ్డి పోయినసారి మేము ట్రైనింగ్ ఇచ్చినప్పుడు అనంతపురం వాళ్ళు ఇద్దరు వచ్చారు రాజశేఖర్ రెడ్డి. అక్కడి నుంచి ఇక్కడ ఉండి హాస్టల్లో ఉండి నేర్చుకున్నారు గతంలో కరోనా బ్యాచ్ అప్పుడు. మీ ఏరియా వాళ్ళు కూడా అనంతపురంలో చాలామంది ఉంటారు కదా అటు సైడు, వాళ్ళకి కూడా చెప్పండి. ఫుడ్ క్వాలిటీగా పెడుతున్నారు, ఉండటానికి మంచిగా సెక్యూరిటీ ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. వాళ్ళకి కూడా చెప్పు రాజశేఖర్ రెడ్డి, మీ ఏరియాలో ఎవరైనా కానీ ఉండుంటే అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ. అవి రాలేదా? రాలేదక్క. Hi all friends, don't hide guys, welcome to Sreelakshmi designer and agriculture అండి. శరత్ గారు హాయ్ అండి, నమస్తే. ఉన్నా ఉన్నా చెప్పక్క. అదే అక్కడ ఉన్నారు, కొంచెం ఏదన్నా తెలిసిన వాళ్ళకుంటే హెల్ప్ చేయి, ఏమీ లేదు, కొంచెం అవకాశం ఉంది కదా గవర్నమెంట్ గవర్నమెంట్ తరపున అని చెప్పేసి చెప్తున్నాను. చాలామంది బయటకు వెళ్ళలేని సిచ్యువేషన్లో ఉంటారు కదా. అనంతపురంలో ఉన్నావా వచ్చావా అంటున్నారు వరక్క. శరత్ గారు గుడ్ ఆఫ్టర్నూన్ అండి, తిన్నారా, భోజనం చేశారా, ఎలా ఉన్నారండి? Thank you very much అండి, లైక్ వచ్చారు. ఏం తిన్నారండి ఈరోజు? టుడే స్పెషల్ ఏంటండి? తిన్నావా రాజశేఖర్ రెడ్డి అంటున్నారు వరక్క గారు. ఫ్రెండ్స్ ఇక్కడ ఎవరికైనా మీకు తెలిసిన మీ ఏరియాలో సైడ్గా ఉంటే వాళ్ళకు చెప్పండి, ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. పులగము చట్నీనా? ఓకే ఓకే శరత్ గారు. అన్నం పప్పు తిన్నాను అంటున్నారు రాజా బ్రదర్. పీఓ సార్ కానీ వాళ్ళు ఉపయోగించుకోవాలంటే పీ పీఓ సార్ చాలా అవకాశాలు కల్పిస్తున్నారు ముఖ్యమంత్రి గారు అని చెప్పేసి తను చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు అక్క. ఇక్కడ వచ్చిన సారు కూడా వాళ్ళకు ఇక్కడ ఫ్రీ ట్రైనింగ్ ఇవ్వడానికి మెయిన్ సారు రామకృష్ణ సార్ అని ఉన్నారు. తను కూడా ఎక్కడ కూడా ఏ క్వాలిటీ కూడా తగ్గితే అస్సలు ఒప్పుకోవట్లేదు. ఇమీడియట్గా కావాల్సిన ఐటెం మొత్తంతో సహా రెడీ చేసి ట్రైనింగ్ ఇస్తున్నారు. త్రీ డేస్ ముందు పాపం వాళ్ళకి మిషన్లు కూడా హ్యాండ్ ఓవర్ చేశారనమాట. వాళ్ళు హడావిడిగా వెళ్ళిపోకుండా కూడా అలాంటి అవకాశాన్ని కల్పించారక్క. నేను చేసింది గోంగూర పప్పు కాదు రాజశేఖర్ రెడ్డి, గోంగూర పచ్చడి అంటున్నారు. మీరు అనంతపురంలో ఉంటారా అండి? కాదండి, ఎర్రగొండపాలెం దగ్గరండి, ప్రకాశం డిస్టిక్లో ఎర్రగొండపాలెం దగ్గరలో ఉంటాము. అంటే అనంతపురం నుంచి వచ్చారనమాట. ఆ రోజు ట్రైనింగ్ సెంటర్కి వచ్చారు గతంలో ఇద్దరు స్టూడెంట్స్. వాడెవడో గవర్నమెంటు.
కొంచెం చూసుకొని మాట్లాడు. Hi all friends, don't hide guys. ఇవి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తాయి, అది కూడా ఆలోచించుకోండి, జాగ్రత్తగా ఉపయోగించుకోవడానికి ట్రై చేయండి ఏ కూడా, ఓకేనా? ఏదైనా ఉపయోగించుకోవడానికి మంచి జరగటానికే పెడతారండి. Hi all friends, don't hide guys.